హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి కులాల ప్రాతిపదికన ఇస్తున్నారు కదా అంటే కేటగిరీ వారీగా కార్పొరేషన్ వారీగా వీరికి డబ్బులు విడుదల చేయడం జరిగింది అలాగే డబ్బులు రాని వాళ్ళకు కూడా ఈ తేదీలోపు అందరికీ విడుదల చేయడం జరుగుతుంది సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి ఇప్పుడే స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో మనకు ఏప్రిల్ మొదటి తేదీ నుండి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభించడం జరిగింది సో చాలా మందికి డబ్బులు రావట్లేదు మొదటి విడత గ్యాస్ సిలిండర్ డబ్బులు వచ్చిన వారికి కూడా ఈ రెండో ఉచిత సిలిండర్ డబ్బులు రావట్లేదన్నమాట సో చాలామంది మొదటి విడత పథకం ప్రారంభంలోనే డబ్బులు విడుదల చేసేశారు ఇది రెండో విడత కదా అందుకే కొంచెం ఆలస్యం అవుతుందేమో అని అనుకుంటున్నారు అలాగే ప్రభుత్వం ఏమైనా ఉంటే వన్ నైన్ సిక్స్ సెవెన్ టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేసి అడగమని చెప్పింది కానీ ఆ నంబర్ పనిచేయట్లేదు సో ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఏం చేస్తుందంటే ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి ప్రభుత్వం పథకంలా కాకుండా ఏవైతే ఈ యొక్క కార్పొరేషన్లు ఉంటాయో అంటే బీసీ కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషన్ ఓసీ కార్పొరేషన్ ఏవైతే ఉంటాయో అలా కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది ఎందుకంటే కార్పొరేషన్ల నుంచి నిధులు సమీకరించవచ్చు అలాగే కార్పొరేషన్ ద్వారా ఖర్చు పెడితే లెక్కపత్రాలు ఉంటాయని ఉద్దేశం అనమాట అయితే ఇంతవరకు కూడా బీసీ కార్పొరేషన్ ఓసీ కార్పొరేషన్కి సంబంధించి డబ్బులు విడుదల చేశారు అలాగే రీసెంట్గా ఎస్సీ కార్పొరేషన్కి కూడా డబ్బులు విడుదల చేయడం జరిగింది అది కూడా టోటల్గా ఎనిమిది వందల డెబ్భై కోట్లు విడుదల చేశారనమాట సో ఎవరైతే కులాల ప్రాతిపదికన గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటున్నారో వారికి డబ్బులు అవుతున్నాయి సో పల్లెటూర్లలో గ్యాస్ బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో గ్యాస్ డెలివరీ అవుతుంది పట్టణాల్లో అయితే ఇరవై నాలుగు గంటల్లో గ్యాస్ డెలివరీ చేయడం జరుగుతుంది సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వన్ నైన్ సిక్స్ సెవెన్కి కాల్ చేయమని చెప్పారు కానీ ఆ నెంబర్ పని చేయట్లేదు కానీ మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి ఒకవేళ పని చేస్తే పని చేయొచ్చు ఎందుకంటే ప్రభుత్వమే స్వయంగా ఈ నెంబర్కి కాల్ చేయమని చెప్పింది కాబట్టి ట్రై చేయండి అండ్ గ్యాస్ సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి ఈ మే పదిహేనో తేదీ లోపల డబ్బులు జమ అవడం జరుగుతుంది అలాగే ఖచ్చితంగా ఈకేవీసీ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు కూడా ఈకేవిసి కంప్లీట్ చేయవచ్చు ఎందుకంటే మనకు రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి నాలుగు నెలల వరకు టైం ఉంది కాబట్టి అంటే ఏప్రిల్ నుంచి జూలై ఎండి వరకు అప్లై చేసుకోవచ్చని చెప్పారు సో మీరు ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకోవచ్చు అండ్ గ్యాస్ బుక్ చేసుకుని డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వెయిట్ చేయండి త్వరలోనే అంటే ఈ మే నెలలో పదిహేనో తేదీ లోపల డబ్బులు విడుదలవుతాయి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియోని వస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్